సో Balagam మూవీతో మళ్ళీ ఎక్కడ చూసినా నీ ఫోటోలే కనిపిస్తున్నాయి. ఏంటి సంగతి? కాదన్నా, ఎక్కడైనా మూవీకి హీరో హైలైట్ అవుతాడు, హీరోయిన్ అయ్యాడు. ఇక్కడేంటన్నా నువ్వు హైలైట్ అయిపోయినావు.
అంటే నన్ను నేను ప్రమోట్ చేసుకుంటున్నాను అంతే.
నువ్వు చేసుకోవట్లేదు, నీ వెంట మేము పడుతున్నాం చాలామంది.
సినిమా మంచి <laughs> ఇంటర్వ్యూలు ఇవ్వలేక రోజు 10 ఇంటర్వ్యూలు చేసి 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 I'm ఎంజాయింగ్ it.
సరే, కానీ ఏదైనా ఒక అద్భుతమైన మూవీ ప్రజలకు అందించారని అనుకోవచ్చు కదన్నా.
ఎందుకంటే ఆబ్వియస్లీ ఎంతోమంది కలిసిపోయారు కదా, మా అదృష్టం అది. అలా కలవడం, ఎన్నో రిలేషన్స్ కలవని వాళ్ళు ఏదో మనస్పర్ధాలతో ఏదో గొడవ పడి విడిపోయి మళ్ళీ మా వల్ల కలిసిపోయారు. So happy.
నువ్వు చాలా మూవీలు చేసావు అన్న, అది చాలామంది ఆడియన్స్కి తెలియదు నిజంగా.
Correct.
నేను ఒక్కొక్కటి తీస్తా కూడా. సో నేను నీ ప్రొఫైల్ చూశాక ఇన్ని చేశారా అసలు నాకు ఎక్కడ తెలియలేదు సీరియస్లీ అని అనుకున్నాను అనమాట.
Yeah, I agree.
అలా నువ్వు ఇంత పెద్ద హీరోలతో, నాకు తెలిసి బాలకృష్ణతోని, Balakrishna గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు అందరితోనే చేశారు.
Chiranjeevi గారితోనే, పవన్ కళ్యాణ్ గారితో, కరెక్ట్,
ఎక్కడ ఐడెంటిఫై రాకపోవడానికి గల రీజన్ ఏంటన్నా?
వరుణ్ తేజ్. రీజన్ ఏంటంటే మ్యాక్సిమం అంటే చేసిన దాంట్లో ఇప్పుడు 100, ఇప్పుడు 33 మూవీస్, 33rd movie, 33 మూవీస్లో హిట్ అయిన ఎన్ని అనేది ఇంపార్టెంట్. హిట్ అవుతేనే సినిమా బాగా రిపీటెడ్ క్రౌడ్ వస్తారు, లేకపోతే ఫస్ట్ డే చూస్తారు వాళ్ళు వెళ్ళి 10 మంది చెప్తారు సినిమా బాగాలేదు లైట్ తీసుకో అని చెప్తారు. సో ఇక్కడ హిట్ అయిన మూవీస్ ఎన్ని అనేది ఇంపార్టెంట్. నాకు హిట్ పర్సంటేజ్ ఎంత, 15% అంటే ఒక 4 to 5 movies. దానిలో నేమ్ అంటే అప్పట్లో ఒకడు ఉండేవాడు అనే సినిమా హిట్ అయింది, రీసెంట్గా అఖండ హిట్ అయింది, భీమ్లా నాయక్ హిట్ అయింది. అట్లా ఒక ఫ్యూ మూవీస్ అంతే, ఎక్కువ హిట్ అయిన మూవీస్ చాలా ఫ్యూ. దానిలో క్యారెక్టర్స్ చేసినా కానీ ఇప్పుడు అఖండలో వచ్చి మిలిటరీ క్యారెక్టర్ చేసిన ఒక ఫస్ట్ అఖండ టైటిల్ పడుతుంది, ఫస్ట్ నా షాటే ఉంటుంది.
నేను కొన్ని ఉన్నాయన్న మీ ఇంటర్వ్యూ అనగానే కొన్ని సేకరించా, సో అవి అడుగుతా.
బాలకృష్ణ గారు కదా ఫస్ట్ నేను నన్ను చూపిస్తారు. <laughs>
బట్ balagam movie గురించి చూసుకుంటేనా అందులో అంటే అంత రౌడీలాగా కానీ గుండా కానీ చూపించలే. సింపుల్గా మన ఊర్లో మనకి అప్పిచ్చే వాళ్ళు అవ్వచ్చు, సో ఎలా ఉంటారో న్యాచురల్గా చూపించారు.
కరెక్ట్.
బట్ దాన్ని కూడా చాలా హైలైట్గా వచ్చిందనమాట. సో నీకు ఎలా అనిపించింది?
అవునవును. అంటే దీంట్లో ఎందుకు హైలైట్ అయింది అంటే సినిమాలో భయం అంటూ ఏమీ లేదు, నేనే, నా క్యారెక్టరే భయం. అంటే ఎలాగైతే హీరో భయపడుతుంటారో చూసే పబ్లిక్ కూడా భయపడడం స్టార్ట్ చేసింది. సో అంత ఇంపాక్ట్ అయింది. అది ఎందుకు అంత ఇంపాక్ట్ అయింది అంటే మేబీ నా హెవీ క్యారెక్టర్ కావచ్చు, నా యాక్టింగ్ కావచ్చు, లేదా నా వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, వేణు గారు చేసిన డైరెక్షన్ కావచ్చు. సో ఇవన్నీ ఒకటేసారి మిక్స్ అయ్యేసరికి, ఒకటేసారి అయ్యేసరికి పబ్లిక్ బాగా భయపడ్డారు. అంటే ఇంపాక్ట్ ఎక్కువ ఉండే ఆ క్యారెక్టర్ చూడగానే పబ్లిక్ ఎలా అంటే హీరో పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తుంటారు. నేను రాగానే అబ్బా వచ్చేసిండ్రా వీడు, మళ్ళీ వచ్చిండ్రా అంటే హీరో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ హీరోయిన్తో డ్యూయట్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసే టైంలో నేను ఉంటా అక్కడ. సో అలా దాని ఆ ఇంపాక్ట్ వల్ల బాగా రికగ్నేషన్ వచ్చింది.
మళ్ళీ ఫేస్ టు ఫేస్ పెట్టింది చాలా తక్కువ.
రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మీరు కలిసినా ఆ భయం అనేది చూపించారనమాట.
అవును అవును అవును,
అండ్ ఇందులో చూసుకుంటే ఇంకా మీదే హీరోలు దానికి.
నాదే ఇప్పుడు. ఎందుకంటే హీరో నా క్యారెక్టర్ని లాస్ట్ వరకు మెయిన్ సినిమాలో ట్విస్ట్లు అన్నీ నా వల్లనే వస్తాయి.
అవును.
ఇప్పుడు ఫస్ట్ ఆమెను ఎంగేజ్మెంట్ చేసుకుందాం, ఎందుకంటే డబ్బుల కోసం, డబ్బులు వస్తే డబ్బులు ఇచ్చేద్దామని, అది ఫ్లాప్ అయిపోతుంది. తాత చచ్చిపోతాడు, ఫ్లాప్ అయిపోతుంది. మళ్ళీ ఇంకో ఆమెను కూడా చూస్తాడు, అమ్మ ఫుల్ డబ్బులు వచ్చేస్తాయి, ఇల్లు అంత బిల్డప్ ఉంటుంది కదా, అయిపోయింది, సెటిల్ అయిపోవచ్చు, డబ్బులు నేను క్లియర్ చేశాను. సో ఈ ప్రతిదీ సినిమాలో ట్విస్ట్లన్నీ నా వల్లనే స్టార్ట్ అవుతుంటుంది. అందుకు మంచి ఇంపార్టెంట్ కీ రోల్ ఇది.
సో వేణు గురించి మాట్లాడుకుంటే సో కమెడియన్గా చేశారనమాట.
కరెక్ట్.
సో అంటే ఇప్పుడు డైరెక్టర్గా మూవీ చేస్తాను అనేటప్పుడు సినిమా వచ్చింది, హిట్ అయింది మాకు తెలుసు. దానికి ముందు మీకు వేణు తెలుసు.
వేణు నాకు ఎప్పటి నుంచో తెలుసు.
సో అంటే ఈ డైరెక్షన్ అనేది చేయగలరని మీకు కాన్ఫిడెన్స్ అనిపించిందా?
కాన్ఫిడెన్స్ ఏంది అంటే స్కిట్స్ చేశారు కదా, చేస్తారేమో కానీ ఇంత మంచిగా. ఇక్కడ నా కాన్ఫిడెన్స్ వదిలే, దిల్ రాజు గారి కాన్ఫిడెన్స్ వచ్చింది, సినిమా ఇచ్చారు.
ఓకే.
ఇంకా ఆయన కాన్ఫిడెన్స్ ఏంటంటే మేము నథింగ్ అసలు యాక్చువల్గా జనరల్గా. ఆయన నమ్మి సినిమా ఇచ్చేసిండు. He believed in Venu అని చెప్పే విధానం కానీ, అట్లీస్ట్ ఆ స్కిట్స్ టీమ్ లీడ్గా ఉండే కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఉంది ఆయనకి. నోన్ ఫేస్ కాబట్టి సో జనరల్గా నాకు తెలుసు, ఎప్పటి నుంచో తెలుసు. అది ఇలా క్యారెక్టర్ ఉందంటే సరే జనరల్ మూవీ, జనరల్ దిల్ రాజు అంటే సరే నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువ ఇంక్రీజ్, ఎక్కువ రిలీజ్ ఎక్కువ ఉంటుంది కదా నెంబర్ ఆఫ్ థియేటర్స్, సరే పోనీలో ఎక్కువ క్రౌడ్ కన్నా రీచ్ అవుతాం, అట్లీస్ట్ ఎన్ని సినిమాలు చేసినాము క్రౌడ్ ఎక్కువ రీచ్.
అవును అవును
దిల్ రాజు గారి బ్యానర్లో ఫస్ట్ మూవీ నాది, ఎక్కువ రీచ్ ఉంటుంది, ఎన్ని చూస్తూ ఉంటాం, అబ్బాయి ఆ సినిమా ఆ బ్యానర్లో పడాలి, సినిమా బాగుంటుంది అందరూ అనుకుంటారు, అందరూ ఒక హిట్ వస్తుంది.
అవును. ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఎందుకంటే ఇయర్లో వద్దన్న ఒక హిట్ వస్తుంది ఆ బ్యానర్ మీద.
ఆయన అంటే ఆయన జడ్జింగ్ కెపాసిటీ బాగుంటుంది, ఎందుకంటే 50 మూవీస్ అయిపోయినాయి, ఆయన జడ్జింగ్ ఎబిలిటీ బాగుంటుంది. సో ఆయన జడ్జ్ చేసి ఆయన యాక్సెప్ట్ చేసిన తర్వాత మేమెవరు? సో జనరల్గా క్యారెక్టర్ మంచిగా రావాలని అనుకుంటాం. నా క్యారెక్టర్ బాగుండే, బ్లైండ్గా వెళ్ళి చేసేసాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.